ఈరోజు మనము సమాజంలో ఎక్కువగా అగుపడే వ్యాధి, ముఖ్యంగా యువత నుంచి వృద్ధుల వరకు ఈ నడుము నొప్పి, లో బ్యాక్ పెయిన్ అని అంటారు. ఇది ఎందుకు ఎక్కువగా వస్తుందంటే మన జీవన విధానంలో కలిగిన మార్పుల వల్ల, మన ఆహారంలో కలిగిన మార్పుల వల్ల, మన అలవాట్లలో కలిగిన మార్పుల వల్ల ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా చూస్తూ ఉంటాం, ఇవాళ మనం ప్రతి పనికి కూడా ఎక్కడికైనా వెళ్ళాలంటే టూ వీలర్ను ఉపయోగించడము లేదంటే ఫోర్ వీలర్ ఉపయోగించడము అనేది సర్వసాధారణమైనది. అంటే చాలా మటుకు వాటి జీవన విధానంలో శారీరక శ్రమ అనేది చాలా వరకు తగ్గిపోయింది. శారీరక శ్రమ వల్ల కలిగే ఉపయోగం ఏంటంటే మన శరీరానికి కావలసిన సరి అయిన వ్యాయామం ఉన్నప్పుడు రక్త ప్రసరణ అనేది శరీరంలోని ప్రతి కణానికి అన్నిటికి కూడా చాలా చక్కగా అందుతుంది. ఈ రక్త ప్రసరణ ద్వారా ఆ కణాలకు కావలసిన శక్తి, ఆక్సిజన్ రెండు కూడా పుష్కలంగా లభిస్తాయి. దానివల్ల ఆ కణం యొక్క జీవిత కాలం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ వాటి జీవన విధానంలో వ్యాయామము, శారీరక శ్రమ అనేవి దూరం కావడం వల్ల ఈ కణాలకు కావలసినంత ఆక్సిజన్, న్యూట్రిషన్ అందక, పైగా మనం చేసే పనుల వల్ల వాటిపైన ఒత్తిడి పడడం వల్ల కూడా ఇలాంటివన్నీ కూడా కలుగుతున్నాయి. ముఖ్యంగా ఈ నడుము నొప్పి గురించి చెప్పాలంటే ఇవాళ మనం ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా టూ వీలర్స్ వాడటం వల్ల, లేదంటే తలపై పనులు చేసే వాళ్ళ తలపై ఎక్కువ బరువులు పెట్టుకొని చేయడం వల్ల, దీనివల్ల మన వెన్నుముక మీద ఎక్కువగా భారం పడుతుంది. ఇప్పుడు టూ వీలర్స్కి ఎలా అయితే సస్పెన్సర్లు ఉంటాయో మన వెన్నుముకలో కూడా అలాంటివి డిస్క్లు అనేవి ఉంటాయి. ఆ డిస్క్ల మధ్య నుంచి కొన్ని స్పైనల్ నర్వ్స్ అనేవి వస్తుంటాయి. అది కాళ్లకు వెళ్తుంటాయి, అలాగే చేతులకు వెళ్తుంటాయి, కొన్ని శరీరంలోని ఇతర భాగాలకు వెళ్తుంటాయి. కానీ ఎక్కువగా మనము శారీరక శ్రమ చేయకుండా, లేదంటే ఎక్కువగా టూ వీలర్ను నడపడం వల్ల రోజు కొందరు కొన్ని వందల కిలోమీటర్లు కూడా టూ వీలర్ మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. ఒకటి రెండు రోజులంటే శరీరం సహకరిస్తుంది, కానీ అలా సంవత్సరాల కొద్దిగా మనం టూ వీలర్ నడపడం వల్ల ఇప్పుడు ఏదైతే చెప్పామో వెన్నుముక నుంచి వచ్చే నరాలు వాటి మీద ప్రెషర్ పడుతుంది. ఎలాగంటే ఇందాక చెప్పుకున్నాం మనం, మన వెన్నుముకలో డిస్క్లు అరిగిపోవటం వల్ల ఒకదాని మీద ఒకటి ప్రెషర్ పడి వాటి మధ్య నుంచి నరాల మీద ఒత్తిడి కలగజేసి ఆ సంబంధించిన భాగానికి నొప్పిని కలగజేస్తాం.
కాబట్టి వీలైనంత మటుకు మనం నడుము నొప్పిని తగ్గించుకోవాలంటే, నడుము నొప్పి రాకుండా ఉండాలంటే కూడా ఈ టూ వీలర్స్ను, మోటార్ సైకిల్ను, స్కూటర్స్ను ఇలాంటివి ఎక్కువ దూరం ఎక్కువ కాలం నడపకుండా తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఇది ముఖ్య గమనిక. ఒకప్పుడు మన జీవన విధానం ఎలా ఉండాలంటే వేరే శారీరక శ్రమ అక్కర్లేకుండా మన దైనందిన జీవితంలో జరిగే పనులన్నింటి వల్ల శరీరానికి సరి అయిన శారీరక శ్రమ, వ్యాయామం అందుతూ ఉండేది. కానీ మారిన జీవన విధానం వల్ల, మన ఆహారము, ఆలోచనల వల్ల సరి అయిన వ్యాయామం లేక ఇలాంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ సమాజంలో ఎక్కువగా గమనిస్తున్నాం. ముఖ్యంగా యువతలో, మధ్య వయసు వాళ్ళలో, వృద్ధులలో కూడా ఈ నడుము నొప్పి, మెడ నొప్పి లేదా వెన్ను నొప్పి ఇలాంటివన్నీ కూడా సహజంగా గమనిస్తున్నాం. ముఖ్యంగా వీటిని నివారించాలంటే, ఈ వెన్ను నొప్పి, నడుము నొప్పి రాకుండా ఉండాలంటే మనం నడుము పైన ఎక్కువగా ఒత్తిడి పని, ఇందాక చెప్పినట్టుగా ఎక్కువ దూరం టూ వీలర్స్ మీద ప్రయాణించకుండా సరి అయిన వ్యాయామం చేయటం వల్ల ఆ భాగంలో ఎక్కువ ఒత్తిడి లేకుండా ఆ కణాలకు కావాల్సిన పోషణ, ఆక్సిజన్ అందటం వల్ల అక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తాం. వీటితో పాటు ఆహారంలో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. ఎప్పుడైతే మనం తీసుకున్న ఆహారము సక్రమంగా జీర్ణమై విరేచనం ద్వారా వేస్ట్ పదార్థాలు బయటికి వెళ్తావో అలాంటప్పుడు ఆ ప్రదేశంలో ఎక్కువగా ఒత్తిడి ఉండదు. కానీ ఇవాళ మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు తగ్గడం, వేపుళ్ళు, పచ్చళ్ళు లేదంటే మాంస సంబంధమైన వస్తువులు ఎక్కువగా వాడటం వల్ల మలబద్ధత అనేది కూడా ఈ వెన్నునొప్పికి ఒక కారణంగా చెప్పచ్చు. కాబట్టి తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, ముఖ్యంగా ఆకుకూరలు, అలాగే ఫైబర్ ఉండే పదార్థాలు, మిల్లెట్స్ అలాంటివి రోజు ఆహారంలో మనం తీసుకోవడం వల్ల ఈ నడునొప్పి రాకుండా మనం నివారించవచ్చు. దీంతో పాటు నడునొప్పితో ఇబ్బంది పడేవాళ్ళు, ముఖ్యంగా ఇవాళ నడుము నొప్పి వచ్చిందంటేనే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళడం, ఆర్థోపెడిక్ సర్జన్ లేదా న్యూరాలజిస్ట్నో కలవడం, ఎంఆర్ఐ తీసుకోవడం, ఎక్స్రేలు తీసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ ఓకే, వ్యాధి నిర్ధారణ కోసం ఇవన్నీ ఉపయోగపడతాయి. కానీ వ్యాధి నివారణకు లేదంటే నొప్పి తగ్గించటకు ఈ ఎంఆర్ఐ, ఎక్స్రేలు అనేవి ఉపయోగపడవు. కావున ఇలాంటి వచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా అది ఎందుకు వస్తుందో దాని యొక్క కారణం కనుక్కొని, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉండొచ్చు. కొందరు ఎక్కువగా తలపై బరువులు పెట్టుకొని పనులు చేయొచ్చు. ముఖ్యంగా ఈ రైల్వే పోర్టర్స్ కానీ, లేదా కూలీలు కానీ, లేదా నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు కానీ ఎక్కువ బరువును తలపై పెట్టుకొని మెట్లపై ఎక్కడము, కాబట్టి ఇలాంటివన్నీ కూడా కారణాలు. వాటికి సంబంధించిన కారణాన్ని తొలగించుకోవడం, లేదా ఉద్యోగస్తులు అయితే ఎక్కువగా టేబుల్ వర్క్, సిస్టమ్ ముందర ఎక్కువగా కూర్చోవడం, నడక పూర్తిగా తగ్గిపోవడం, ఇలాంటివన్నీ కూడా చేంజ్ చేసుకోవాలి. అలాగే టూ వీలర్స్ టూ వీలర్స్ ఎందుకు వద్దు అంటున్నానంటే ఇవాళ చూస్తున్నాం మన రోడ్లు, గతుకుల రోడ్లపై ఈ టూ వీలర్స్ మీద ప్రయాణించడం వల్ల ఆ యొక్క ఒత్తిడి వల్ల ఆ డిస్క్ లో ఉండే నరాలపై ఒత్తిడి కలిగి దానివల్ల నడుము నొప్పి వస్తుంది. కాబట్టి ఇప్పుడు శరీరంలో ఎక్కడైనా ఒక గాయం అయిందంటే దానికి విశ్రాంతి ఇస్తే శరీరం సహజంగా అది మళ్ళీ పునరుత్పత్తి చేసుకుని సాధారణ స్థితికి వస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ నడుము నొప్పి, వెన్ను నొప్పి, మెడ నొప్పితో బాధపడే వాళ్ళు ముఖ్యంగా టూ వీలర్ను కొద్ది రోజుల పాటు మానేసేయాలి. కనీసం ఒక రెండు మూడు నెలలు టూ వీలర్స్ నడపకూడదు. కొందరు ఏం చెప్తుంటారంటే మేము ఎక్కువ నడపమండి, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడుపుతామంటారు. ఏదైనా కానీ ఒకసారి నడుము నొప్పి వచ్చాక, మెడ నొప్పి వచ్చాక కొద్ది రోజుల పాటు అసలు టూ వీలర్ నడపకుండా ఉంటే శరీరం సహజంగా దాని స్థితి సాధారణ స్థితికి వస్తుంది. కాబట్టి ఈ టూ వీలర్ విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నడుము పైన ఒత్తిడి కలిగిన పనులు చేయాలి. దీనికి సంబంధించిన కొన్ని యోగాసనాలు ఉన్నాయి. యోగాసనాలన్నీ కూడా ఆ మాస్టర్ యొక్క ఆధ్వర్యంలో కరెక్ట్గా చేయటం వల్ల కొన్ని నడుము నొప్పులను, మెడ నొప్పులను కూడా రాకుండా నివారించవచ్చు. అలాగే ఆ వ్యాధితో బాధపడే వాళ్ళు కూడా ఈ ఆసనాల వల్ల ఉపశమనం పొందొచ్చు. వీటితో పాటు ఎలాగో మనం వైద్యుల సలహా మేరకు మందులు వాడాలి. అలాగే ఆహారపు అలవాట్లను కూడా మనం మార్చుకోవాలి. ఇందాక చెప్పినట్టుగా సహజంగా దొరికే ఆహారం మిల్లెట్స్ కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి. వీలైనంత మటుకు వేపుళ్ళు, పచ్చళ్ళు, నిల్వ ఉంచిన ఆహారము, టిన్నుడ్ ఫుడ్, స్టోర్డ్ ఫుడ్ వీటన్నిటికీ దూరంగా ఉండాలి. అప్పుడే మనం సరైన ఆరోగ్యాన్ని పొందుతాం. కాబట్టి ఈ వ్యాధులు రాకుండా ఉండాలంటే మన అలవాటు మార్చుకోవాలి, మన ఆహారం మార్చుకోవాలి, అన్నిటికి మించి ఆలోచనలు కూడా మార్చుకోవాలి. ఇవన్నీ కూడా జీవన విధానంలో కలిగే మార్పులు. అంటే సరి అయిన జీవన విధానంలో మనం ఉంటే ఈ వ్యాధులన్నింటినీ కూడా నివారించవచ్చు రాకుండా. అలాగే ఎవరైతే ఈ వ్యాధితో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూడా మందులతో పాటు వీటిని కూడా పాటించినట్లయితే వాటి నుండి త్వరగా ఉపశమనం పొంది తిరిగి సాధారణ జీవనాన్ని గడిపేటందుకు అవకాశం ఉంటుంది. కావున మీరందరూ కూడా మీ అలవాట్లను, మీ యొక్క ఆహారాన్ని సరైన వేళకు సరైన టైంలో ఆహారం తీసుకొని ప్రశాంతంగా ఉండడం వల్ల ఎక్కువసేపు టీవీలకు, సెల్ ఫోన్లు అతుక్కోకుండా, ఎక్కువ దూరము టూ వీల్స్ మీద ప్రయాణించకుండా ఉంటే ఈ వ్యాధులను త్వరగా మనం నయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ గమనించి దీన్ని దాని జీవన విధానంలో మనం కొన్ని మార్పులు చేసుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నా.